Idea video.
ఒకటవ తరగతి వెళ్ళే పిల్లల తల్లుల కోసం. అందరికీ నమస్కారం మరియు నేటి సమావేశానికి స్వాగతం. మీరు గత వారం ఐడియా వీడియోలు ఆనందంగా చేసి ఉంటారని ఆశిస్తున్నాము. పదండి, నేటి కృత్యాలను ప్రారంభిద్దాం. గత వారం రెండు అక్షరాల కార్డుల ద్వారా పదాలు చేసే కృత్యం మరియు చిత్రాలను లెక్కించి సంఖ్యలు రాసే వర్క్‌షీట్ గురించి పిల్లల అనుభవాలను మాతో పంచుకోండి. ఇప్పుడు మీతో తెచ్చిన వర్క్‌షీట్ను చేతిలో పట్టుకుని ఫోటో తీయండి. ఫోటో Pratham ప్రతినిధికి పంపబడుతుంది. టిక్ టాక్ టిక్ టాక్ గడియారం అనే బాలగేయం చూస్తూ వింటూ మరియు అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం. ఇంటికి వెళ్ళి పిల్లలతో హావభావాలతో చేయించాలి. టిక్ టాక్ టిక్ టాక్ గడియారం, ఒకటి రెండు అంకెలుండు గడియారం, టంగు టంగు పాట పాడు గడియారం, పొద్దున్నే నిద్రలేపు గడియారం, చక చక ఆటలాడు గడియారం, అందర్నీ పరిగెత్తించే గడియారం, అప్పుడప్పుడు ఆగిపోయే గడియారం, టిక్ టాక్ టిక్ టాక్ గడియారం.
మా మొదటి కార్యాచరణ పేరు చూడండి మరియు మాట్లాడండి.
గత వారం కృత్యం లాగానే ఈ వారం కృత్యంలో పిల్లలు కొత్తదనాన్ని రూపొందించడంలో ఆనందిస్తారు. ఈ కృత్యం పిల్లల వేలు మరియు కంటి సమన్వయాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఈ కృత్యం కోసం పిండికి ఏదైనా రంగు జోడించవచ్చు. ఎలా? రండి, ఈ వీడియో సహాయంతో మనం అర్థం చేసుకుందాం. ఈ వీడియో నుండి మీరు ఏమి ప్రయోజనం పొందారో తల్లులందరూ ఒకరితో ఒకరు చర్చించుకోండి. అప్పటి వరకు వీడియో ఆపి ఉంచుదాం.
కలిసి ఏదో ఒకటి చేయండి.
రండి, అక్షరాల కార్డుల నుంచి ఒక అక్షరాల కార్డు తీయండి. ఆ అక్షరంతో ప్రారంభించి ఎన్ని పదాలు ఏర్పడతాయో రాయండి. ఎక్కువ సంఖ్యలో పదాలు వ్రాసే తల్లికి చప్పట్లు కొట్టండి. గమనించండి, ఏ తల్లి అయితే పదాలు రాయలేకపోతుందో ఆ తల్లిని చదివి వినిపించమని చెప్పండి. ఈ కృత్యం పూర్తి అయ్యే వరకు ఈ వీడియో ఇక్కడ ఆపి ఉంచుదాం.
తదుపరి కార్యాచరణకు వెళ్దాం. దాని పేరు ఇంటికి వెళ్ళి పిల్లలతో చేద్దాం.
బట్టల హ్యాంగర్ తీసుకోండి. చిత్రంలో చూపిన విధంగా రెండు చివర్లలో రెండు పేపర్ కప్పులను వేలాడదీయండి. ఇంట్లో లభించే వస్తువులను తీసుకోండి. ఇప్పుడు రెండు కప్పుల్లో ఏదో ఒకటి ఉంచండి. రెండిటిలో ఏది తేలికైనది మరియు ఏది బరువుగా ఉందో అడగండి. అదేవిధంగా అన్ని వస్తువుల కంటే బరువుగా మరియు తేలికైనది ఏది అని పిల్లలను అడగండి. మీకు ఇచ్చిన అతిథిని గుర్తించండి. ఇంట్లో పిల్లలతో ఈ వర్క్షీట్ను పూర్తి చేయండి. పిల్లవాడు ఈ వర్క్షీట్ చేయటంలో ఆనందించాడా? మీ అనుభవాలను మాతో తప్పకుండా పంచుకోండి. నేటితో ఈ కృత్యాలు ముగిశాయి. వచ్చే వారం మరిన్ని కృత్యాలతో మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీరు మీ పిల్లల పట్ల, మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ధన్యవాదములు.